అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఊహించని రెండు శుభవార్తలతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మరొక రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి తొలి ప్రాధాన్యతనిస్తూ వ్యవసాయ రంగానికి మరింత ఊతమిచ్చే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా వ్యవసాయ అంటే రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకు ఈ యూరియా యూరియా కొరత ఉందని చెప్పి చెప్తూ ఉంటే, మరి ప్రభుత్వం దగ్గర ఆరు లక్షల టన్నుల వరకు కూడా యూరియా ఉందని, ఎటువంటి కొరత లేదని చెప్పి రైతులకు సందేశం ఇచ్చే ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava అని చెప్పి, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అని చెప్పి మనకు పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను అందిస్తే, రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava తొలి విడత ఐదు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. ఈ విధంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అందించేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ముఖ్యంగా రైతులకు ఇక్కడ కీలక ప్రకటన చేసింది. మరి ఏ పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు, ఏ రైతులకు అందుతుంది, ఏ రైతులకు అందదు, ఇంకా annadata sukibhava పిఎం కిసాన్ తొలి విడత పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే annadata sukibhava రెండో విడతకు సంబంధించిన అప్డేట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వెంటనే వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మరి వీటి ద్వారా కూడా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆల్ అనే గంట ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అనేక పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి అని ఎన్ని పథకాలు ఉన్నా కూడా రైతులకు అతి ముఖ్యమైనటువంటి పథకం annadata sukibhava పిఎం కిసాన్ అనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పద్నాలుగు వేల రూపాయలు వస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు వస్తాయి. రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు ఒక్క సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా జమ చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు అయితే విడుదలైంది. మరి తొలి విడత annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో ఎవరికైనా రైతులకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే వారందరికీ కూడా మొన్ననే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఈ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేశారు. మరి ఆయన పెండింగ్ డబ్బులను విడుదల చేసి రైతులకు జమ చేశారన్నమాట. అంటే ఎవరైతే ఈ సాంకేతిక కారణాలు, ఈకేవైసీ లేని కారణంగా, ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా, మరి వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏమైందంటే రైతన్నలకు డబ్బులు అనేది జమ కాలేదు. మరి ఎటువంటి డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కొన్ని చోట్ల ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ఎలక్షన్స్ కారణంగా కూడా డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పెండింగ్ డబ్బులు విడుదల చేసి కూడా ఒక వారం రోజులు అయితే అయిపోయింది. మరి ఆ డబ్బులు కూడా పడిపోవడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉండి డబ్బులు పడకుండా ఉంటే మరే ఇతర కారణాలుండి, ముఖ్యంగా ఈ మూడు కారణాలనే ప్రభుత్వం ఎక్కువగా గమనించింది. ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం, రెండు ఎన్పిసిఐ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మూడు ఈకే ఇది మనకి ఏదైతే మనకు వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదు కాకపోవడం, అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ కార్డు అనేది లింక్ లేకపోవడం మీ భూమికి, ఇట్లా ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారికి రైతు సేవా కేంద్రాల ద్వారా అర్జీ పెట్టుకోమని చెప్పారు. మరి అర్జీ అనేది చాలామంది రైతులు పెట్టుకున్నారు. ఈ అర్జీ పెట్టుకున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా డబ్బులన్నీ కూడా వేసింది. పెండింగ్ డబ్బులన్నీ కూడా గత వారం రోజుల ముందు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా వేసింది. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా తీసుకున్నారు చాలామంది రైతులు అయితే ఆల్రెడీ తీసుకున్నారు. ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు ఇప్పుడు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకునేటువంటి వెసులుబాటు అయితే ఉంది. మరి ఇరవై నాలుగు గంటలు కూడా మీరు వెళ్ళి పెట్టుకోవచ్చు. మరి ఎవరైనా సరే ఈ యొక్క అర్జీ అనేది ఇంకా పెట్టకుండా ఉంటే, మీకు ఇంకా annadata sukibhava పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే వెంటనే వెళ్ళి అర్జీ అనేది పెట్టుకోండి, మీకు మళ్ళీ కూడా డబ్బులు అనేది వేస్తారు. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా పథకాలన్నీ కూడా విడుదల చేస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మనకు annadata sukibhava అంటే మరొక రెండు పథకాల ద్వారా కూడా పైసలు డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి తాజాగా మరొకసారి ఈ అన్నదాత పిఎం కిసాన్ సంబంధించి రెండో విడత డబ్బులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా చెప్పారు, ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో నలభై ఏడు లక్షల మంది, ఇందులో నలభై రెండు లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంది, మరి మిగిలినటువంటి వారికి annadata sukibhava ఇస్తామన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది కాబట్టి అందులోనూ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అదే రోజున annadata sukibhavaను కూడా విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు. అదేవిధంగా ఇక్కడ annadata sukibhavaను విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు ఎప్పుడో రావాలి, జూన్లోనే రావాలి. మరి ఇరవై విడత లేట్ అయిపోయింది కాబట్టి ఇరవై ఒకటో విడతనైనా ఆన్ టైంలో వేయాలని చెప్పేసి, అంటే రైతులకు లేట్ అయిపోయింది, మరి రబీ సీజన్ వచ్చేస్తుంది, మరి దీనికి సంబంధించి డబ్బులు వేసేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని మరి అక్టోబర్ మొదటి వారంలో వేయాల్సిన డబ్బులను సెప్టెంబర్లోనే ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అంగీకారం తెలిపాయి. మరి సెప్టెంబర్ నెలలో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి, annadata sukibhava ఐదు వేల రూపాయలు వస్తాయి. మరొకసారి రెండో విడత కింద ఏడు వేల రూపాయలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందించబోతోంది. మరి ఒకవేళ ఇప్పుడు ఎవరికైనా పెండింగ్ ఉంటే కనుక annadata sukibhava పీఎం కిసాన్ తొలి విడత వారికి రెండో విడతలో రెండు డబ్బులు కూడా కలిపి పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా జమ అవుతాయి. అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అసైన్డ్ భూములు కలిగిన అసైన్డ్ భూముల పట్టా కలిగిన వారు, డీ పట్టాలు కలిగిన వారు, అలాగే మనకు దేవాదాయ భూములు, అటవీ భూములు కలిగిన పట్టాలు కలిగిన వారు, ఇట్లా భూములు పట్టాలన్నీ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇవన్నీ కలిగినటువంటి వారందరికీ కూడా, అంటే కౌలు రైతులకు కూడా, వేరొకరు భూమిని కౌలుకు చేస్తున్న కౌలు రైతులకు వీరందరికీ కూడా రెండో విడతలో డబ్బులు వేస్తామన్నారు. మరి ఇక్కడ పద్నాలుగు వేల రూపాయలు అయితే మనకు జమ కావడం జరుగుతుంది. మరి రైతులందరూ కూడా రెడీగా ఉండి మరి ఇప్పుడు తొలి విడతలో ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పులు చేసుకోకుండా ఆన్ టైంలో ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, వెబ్ల్యాండ్లో మీ వివరాలు నమోదయ్యా లేదా చూసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. గతంలోనే చెప్పాను నేను, ఎవరైతే డీ పట్టాలు, అసైన్డ్ భూములు, మనకు ఈ భూములన్నీ కూడా సాగు చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారు ఇనాం భూములు ఈ టైంలో వాళ్ళంతా కూడా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ నమోదు చేయించుకోవాలని చెప్పాను నేను గతంలో, ఈ annadata sukibhava తొలి విడత రాకముందు. ఇప్పుడు ఇంకా ఎవరైనా అట్లా చేయించుకోకుండా ఉంటే ఈ పట్టాలు పెట్టుకుని ఒకసారి ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు సంప్రదించి మీరు వివరాలంటివి నమోదు చేయించుకోండి. ఒక్క ప్రభుత్వ భూములు సాగు చేసే వారికి తప్ప మిగిలినటువంటి అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా చెప్పారు. కాబట్టి ఎవరైనా ఇట్లాంటి కౌలు రైతులు కానీ ఇట్లాంటి వారు ఉంటే కనుక ఒకసారి అక్కడ మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు వివరాలంటూ నమోదు చేయించుకోండి. దాంతోపాటుగా ఇక్కడ ఏదైతే ఉందో కౌలు రైతులు ఉన్నారో వారికి సీసీఆర్సీ కార్డు కూడా తప్పనిసరి చేశారు. మరి సీసీఆర్సీ కార్డు గతంలో లేకపోయినా ఇస్తామన్నారు, కానీ అట్లా వీలు కాదని ఈ సీసీఆర్సీ కార్డును కూడా, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డును కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా కౌలు రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవడమే కాకుండా మళ్ళీ కూడా వ్యవసాయ శాఖకు సంబంధించిన ఈ పోర్టల్లో మీరు ఈ యొక్క నమోదు అనేది చేయించుకోవాలి మీరు కౌలు రైతులు అని చెప్పేసి ఇట్లా అనేక రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి మరి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెండో విడత annadata sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు జమ అవడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సెప్టెంబర్ నెలలోనే ఈ రెండో విడత మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం ఫసల్ బీమా యోజన అని చెప్పేసి పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఈ పంట నష్టపరిహారం ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం అందించిందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎకరానికి అంటే హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం కింద సాయాన్ని అందించాలని చెప్పి నమోదు అంటే నమోదు ఎవరైతే ఇప్పటికే ఈ ప్రీమియం అనేది చెల్లించారో ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి వారికి గతంలో పంటలు నష్టపోయినటువంటి వారందరికీ కూడా హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున ఈ యొక్క ఇన్సూరెన్స్ పైసలు అంటే పంట నష్టపరిహారం పైసలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయబోతుంది. ఈ విధంగా మరొకసారి ఈ రెండు పథకాల ద్వారా annadata sukibhava పీఎం కిసాన్ రెండో విడత వస్తుంది, కౌలు రైతులకు వేస్తారు. అలాగే పంట నష్టపరిహారం కింద కూడా రైతులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ విధంగా డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాలని చెప్పేసి మరొకసారి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ముందుగానే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి, అలాగే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలంటూ నమోదై ఉండాలి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా ఇంకా ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే చేసుకోండి. మళ్ళీ వచ్చే నెలలోనే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తారు. ఖచ్చితంగా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా తీసుకొస్తూ ఉంటాను.